రిటైర్ అయిన తర్వాత కూడా నాక్ డైరెక్టర్గా చేయడం అదృష్టం. ఎందుకంటే అంత మంచి పోస్టు దొరకాలని దొరికింది. చేసిండ్రు, చాలా సిక్స్ ఇయర్స్ నుంచి చేస్తూనే ఉన్నారు. స్టూడెంట్స్ తోటి ఇప్పటికీ టీచింగ్ అన్ని విధాల అన్ని పోస్టులు చేస్తున్నారు. అందులో బాగుంది, అంటే చాలా గ్రేట్గా ఉంటుంది కదా ఎట్లయినా. వినాయకుడు, వెంకటేశ్వర స్వామి. వినాయకుడు అంటే ఫస్ట్ పూజించేది వినాయకుడే కాబట్టి కంపల్సరీ వినాయకుడికి చేస్తాం. ఇక వెంకటేశ్వర స్వామి అమ్మ వాళ్ళ టైం నుంచి ఇంట్లో వాళ్ళది ఫాలో అయ్యేది. అట్లా అని కాకుండా అందరి దేవుళ్ళను చేస్తాం, కానీ ఇక ఇవి కొంచెం ఎక్కువ. తిరుపతికి పది పన్నెండు సార్లు పోయి ఉంటే మనము పోయినా కూడా అక్కడ ఏం కష్టం అనిపించదు. మనం ఇక అక్కడ పోయిన తర్వాత దైవ సన్నిధిలో మునిగిపోతాం, మనకు తెలియకుండానే అందులో భక్తిలో మునిగిపోతాం. బాగుంటుంది, ఎప్పుడు పోయినా ప్లెజెంట్గా ఉంటుంది వాతావరణమైనా, టెంపుల్ అయినా భక్తి ఉంటుంది, వెదర్ కూడా మంచి అనుకూలంగా ఉండడానికి చల్లగా బాగుంటుంది. అందరి దేవుళ్ళని మొక్కుతాను, మొక్కడం అయితే. తెలంగాణలో బతుకమ్మ ఇక చిన్నప్పటి నుంచి ఆడతాము, అది చాలా ఇంట్రెస్ట్. పిల్లలు కూడా ఇక్కడ ఉన్నప్పుడు ఆడేవాళ్ళు. వడ్డేపల్లిలో వడ్డేపల్లి చెరువు చాలా పెద్దగా ఉంటుంది, అక్కడ ఆడేది. తర్వాత హన్మకొండలో పద్మాక్షి గుట్ట. మళ్ళీ ఏ ఊరు పోయినా అక్కడ ఆడేవాళ్ళం మేము పండగప్పుడు అక్కడ ఉంటే. మన కల్చర్ బోనాలు అంటే ఫస్ట్ నుంచి ఈ గ్రామ దేవతలకు చేస్తాం. ఆగస్టులో వరంగల్లో చేస్తారు కదా, హైదరాబాద్లో జూలైలో చేస్తారు, వరంగల్లో ఆగస్టులో చేస్తారు. బోనాల పండగ కూడా అన్నీ సెలబ్రేట్ చేసుకుంటాం. పిండి వంటలు అన్నీ చేసి చేయించుతాం. అంటే ఇంతకుముందు రోజులలో చేసే వాళ్ళం ఇంట్లో అమ్మ వాళ్ళ వాళ్ళు చేసేటప్పుడు. ఇప్పుడు ఇంకా టైము అది సరిపోక చేయించుతున్నాం, బాగానే చేయించుకుంటాం వరంగల్లో.